నా పొలాన్ని కబ్జా చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోండి. రైతు రవి ప్రకాష్. ప్యాపిలి మండలం జలదుర్గం గ్రామానికి చెందిన రైతు అల్లూరి రవిప్రకాష్ మీడియా ద్వారా తెలిపిన వివరాల ప్రకారం 834 నంబర్ గల సర్వేలో 3 ఎకరాల 1 సెంటు పొలం ఉన్నదని, 927 సర్వే నంబర్ గల పొలానికి చెందిన ఈడిగే కృష్ణమూర్తి అను రైతు నా పొలంలో అక్రమంగా గోడను నిర్మించి కబ్జా చేశాడు. నాకు అన్యాయం జరిగిందని, మీడియా ద్వారా తమకు న్యాయం జరిగేలా చూడాలని, మా గ్రామానికి చెందిన సర్వేయర్ నాకు రెవెన్యూ శాఖకు చెందిన సర్వే నోటీసును ఈ నెల 27వ తేదీన హాజరు కావాలని ఇచ్చారని, ఆ నోటీసులో రెవెన్యూ శాఖకు సంబంధించిన ఎటువంటి అధికారుల సంతకాలు, ఆఫీస్ యొక్క సీలు కానీ వేయకుండా ఇచ్చారని, నేను కోర్టులో నా స్థలం కబ్జాపై కేసు వేయాలంటే ఈ నోటీసు ఎలా చెల్లుతుందని అన్నారు. అదేవిధంగా అధికారుల యొక్క నిర్లక్ష్యాన్ని నిలదీశారు.
ఆ బోర్ సరిగా ఉండే పొలం, బోర్ సరిగా ఉండే.
కాదు, నేను డబ్బులు తీసుకోకుండా చేసిన అంతవరకే, కానీ ఇన్ని నాకు చెప్పండి చెప్పండి, లంచం తీసుకోండి కూడా చేసినారు ఆ పని. నేనేమైనా
ఇది వాళ్ళది అంటున్నారు కదా. వీళ్ళ బిట్టు అటు నుంచి ఉంది, అటు నుంచి రావాలి కదా ఇక్కడ. అటు నుంచి ఇట్ట ఎట్ట కట్ అవుతుంది సార్?
మా పొలాలు అది 832 మా పొలాలు ఇది. అంటే ఇది వీళ్ళ కృష్ణమూర్తులది ఈ పొలం ఉంటుంది.
రెండోది గ్రామ పంచాయతీ రోడ్డు అడ్డం ఉంది. నేను ఇది రైజ్ చేసి సర్వే నోటీస్ ఎప్పుడు ఇచ్చారు మాకు? 27వ తేదీ సర్వే నోటీస్ ఇచ్చారు.
ఈరోజు
సో 27వ తేదీ ఇచ్చారు. మేము రాకముందుకే గోడ కట్టారు. మీరు ఫిజికల్గా మీరు చూడండి, చూడండి గోడ ఎలా కట్టారు, సేద్యం చేశారు.
సార్, అది వదిలేసి నేను మాట్లాడతా.
ఉండండి సార్, తెలియాలి కదా రేపు నేను.
చెప్తాను, నేను చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తా. మేడం, ఇప్పుడు ఏం లే, 9 to 907 survey ఇస్తున్నారు. ఇప్పుడు మీకు బౌండరీ స్టోన్స్ ఎక్కడ దొరకలేదా? లాస్ట్ ఉంటుంది చూడండి, మీకు నందమూరు దొరకలేదు.
అదే చూపిమంటున్నా.
ఆ?
కండబ్రాయి కావాలన్నా.
అది కండబ్రాయి.
అదే చూపియండి, అక్కడ నుంచి వద్దామంటున్నా.
కండబ్రాయి బ్రహ్మాల తాడు కండబ్రాయి ఉంటేనే కొలతకు వచ్చేది.
చెక్కుబంది.
ఇలా బాయ్ కాడ కండబ్రాయి.
పడమర జింకల.
20 కాదు, 20 కావాలా?
మీది 90, మీది 920 కదా?
తూర్పు కనిశెట్టి రామకృష్ణ మా బ్రదర్.
మీ దానికి బార్డర్ లేదా?
నా రక్త నా డాక్యుమెంట్ ప్రకారం రస్తా ఉంది. ఆయన పేరు ఉండాలి.
ఎక్స్టెంట్ ఎంత మేడం అది?
ఎవరు ఈ కృష్ణమూర్తో లేదంటే ఆయన ఎవరి ద్వారా కొన్నారో వాళ్ళ పేరు ఉండాలి కదా. దక్షిణానికి రస్తానే ఉంది. ఇది గ్రామ పంచాయతీ రోడ్డు అది మేడం. This is నేను అందుకని దీన్ని అప్లికేషన్ చేస్తున్నాను. సో సర్వే చేయకుండా ఏం చేయకుండా రాళ్ళు పారుతాయి. ఇప్పుడు నేను జేసీబీ చెప్పాలి.
అది ఆయమ్మకు సంబంధం లేని విషయం. ఆయమ్మకు సంబంధం లేని విషయం.
సంబంధం కాదు సార్. ఆమె రేపు ఎక్నాలజ్మెంట్ ఇవ్వాలి. వచ్చినాను.
సర్వే చేసేది సరే, ఆమెకు సంబంధం లేదు. కట్టడం అనేది ఆమెకు సంబంధం లేదు.
ఆమె కట్టలేదు సార్. నేను
కాదమ్మా, ఇప్పుడు నేను చెప్పే
ప్రకాష్, మాది జలదుర్గం అండి. నేను ఉండేది హైదరాబాద్లో ఉంటాను. సో నాకు ఈ విధంగా సర్వే నోటీస్ ఇచ్చారండి. 27వ తేదీ రమ్మన్నారు సోమవారం రోజు. సర్వే నెంబర్ 927 వాళ్ళు నాకు ఈ సర్వే ఇచ్చారు. చట్టం మీద సర్వే మీద గౌరవంతో నేను వచ్చానండి. కానీ ఇక్కడ నా అగ్రిమెంట్ ప్రకారము నా సర్వే నెంబర్ వచ్చి 834 అండి. 834 నా సర్వే నంబరు. నా సర్వే నంబరు చెక్కుబందు వచ్చేసి, సారీ, తూర్పుకు వచ్చేసి కనిశెట్టి రామకృష్ణ భూమి, దక్షిణమునకు రస్తా, పడమర జింకాల రాముడు, ఉత్తరమున హుసేన్ సాహిబ్ అని ఉందండి. మొత్తం 3 ఎకరాల 1 సెంట్ అండి నాది. సో నేను యాక్చువల్గా ఈ డాక్యుమెంట్ ప్రకారం చూసుకుంటే నాకు దక్షిణమున రస్తా ఉంది. 927 సర్వే నంబరే నాకు లేదు. రస్తా అవుతుకు 927 సర్వే నంబరు ఉంది. సో దీన్ని మీరు చూసుకొని మీ ద్వారా నాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను.
అంటే ఎవరు ఇచ్చారు మీకు అది?
ఇది సచివాలయం ద్వారా ఇచ్చారండి. దీని మీద సంతకము, మేడం గారి సంతకము, FLR number లేదు,
సీల్ లేదు,
సీలు లేదు. ఇక్కడేమో విఆర్ఓ ఉంది, FRO FLR number కూడా లేదండి. కానీ నేను చట్టం మీద గౌరవంతో వచ్చానండి. వచ్చి నేను నా డాక్యుమెంట్ చెక్ చేసుకుంటే నా డాక్యుమెంట్లో ఈ విధంగా ఉంది. ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా దక్షిణాన గ్రామ పంచాయతీ రోడ్డు ఉందండి. ఆ పంచాయతీ రోడ్డు అవుతుకు ఈ ఎవరైతే నాకు ఈ సర్వే చెప్పారో 927 సర్వే అతను గ్రామ పంచాయతీ రోడ్డు అవుతుకు ఉన్నానండి. సో మీ ద్వారా నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
అలా ఏ
మా సర్వే నెంబర్ వచ్చి 834 అండి మా సర్వే నెంబర్. నాకు నోటీస్ ఇచ్చిన వాళ్ళు మాత్రం 927 సర్వే నెంబర్ వాళ్ళు నాకు నోటీస్ ఇచ్చారు.
927కి 834కి తేడా ఏముంది?
93 సర్వే నెంబర్ తేడా ఉన్నాయండి. 93 నెంబర్ సర్వే తేడా ఉన్నాయి. రెండోది గ్రామ పంచాయతీ రోడ్డు మధ్యలో ఉందండి మాకు. అది కాదని వచ్చేసి అతను దౌర్జన్యంగా నాకు ఇక్కడ దాకా ఉందని మీకు రోడ్డు అది కట్ట కట్టాడండి, సేద్యం కూడా చేశాడండి.
దగ్గర పెట్టు.
ఇక్కడ కట్ట రాళ్ళ కట్ట కట్టాడు, అట్ the same time సేద్యం చేశాడండి. అది కూడా ఒకప్పుడు మీకు కుంట ఉందని మా నాన్నగారు పశువుల కోసం వదిలేశామండి. దాన్ని అతను అడ్వాంటేజ్ తీసుకొని అతను ఆ విధంగా ఆ కబ్జాలోకి తీసుకున్నాడండి.
కబ్జా.
దానికోసం ఈరోజు మిమ్మల్ని పిలిచి మీ ద్వారా మాకు న్యాయం చేయవలసిందిగా.
ఈ విషయము పోలీసు వాళ్ళకి ఏమైనా కంప్లైంట్ చేశారు?
ఇచ్చామండి, పోలీసు వాళ్ళకు కూడా కంప్లైంట్ ఇచ్చామండి. వాళ్ళు సర్వే వాళ్ళు వస్తున్నారు కదా, అది చూసుకొని రమ్మన్నారు మమ్మల్ని. ఇప్పుడు వెళ్తామండి స్టేషన్ దగ్గరికి, ఇప్పుడు వెళ్తామండి.
అలా ఈ నోటీస్ ఇచ్చినాక సర్వేలో
ఆ నోటీస్ ఏమో ఆమెకి అద్దురాలు కనిపించలేదు అది ఇది అని చెప్పేసి అంటున్నారు. కానీ యాజ్ రికార్డు ప్రకారము వాళ్ళకి మనకి చాలా ఫరాక్ ఉంది. సర్వే నెంబర్లు దగ్గర దగ్గర 93 నెంబర్లు సర్వే నెంబర్లు తేడా ఉన్నాయి. రెండోది వాళ్ళకి మాకి గ్రామ పంచాయతీ రోడ్డు 30 ఫీట్ అడుగులు తేడా ఉందండి. ఇంకా
కోర్టుకి ఏమైనా వెళ్తున్నారా?
వీళ్ళు కానీ వినకపోతే నేను చట్ట ప్రకారం నేను కోర్టుకి వెళ్ళాలనుకుంటున్నాను.
కానీ మీకు ఇచ్చినటువంటి నోటీసులో ఎటువంటి సంతకాలు లేవంటున్నారు. ఎవరు ఇచ్చారనుకుంటున్నారు మీరు?
నాకు ఇంటికి వచ్చేసి తలారి ఇచ్చాడండి. తలారి పేరు ఏ పేరు అతని పేరు?
ఎవరు?
జయంత్.
ఎవరు ఇచ్చినది? మీకు జెండా చెప్పండి.
మన తలారి వాళ్ళు ఇచ్చాడండి. తలారి వాళ్ళు ఇస్తే నేను హైదరాబాద్లో ఉంటే మా మిస్సెస్ నాకు వాట్సాప్లో పంపించారండి. దాని తర్వాత నేను సర్వేయర్తో ఫోన్ నెంబర్ తీసుకొని సర్వేయర్తో మాట్లాడడం జరిగింది. అవన్నా మేము ఇచ్చాము రండి అన్నారు.